హాయ్ అండి, జై శ్రీరామ్. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లలితాదేవి పారాయణం అవుతుందండి. మమ్మల్ని అందరినీ పిలిచింది. మేమైతే వెళ్ళి అన్నీ అక్కడ రెడీ చేసేసాము. అదిగోండి, రెడీ చేసి పెట్టిన తర్వాత అక్క వాళ్ళు అరగంట తర్వాత వచ్చారండి. వాళ్ళ గ్రూప్ మొత్తం రాలేదు, ఎందుకంటే ఫస్ట్ డే ఉగాది అయ్యింది కదా, ఫుల్ టైర్డ్ అయిపోయినారట. అందుకే 5 మెంబర్స్ వచ్చారండి. ఆ అక్క అయితే చాలా బాగా లలిత పారాయణం ఎక్కడైనా అక్క వాళ్ళ గ్రూప్ వాళ్ళు వెళ్తుంటారు, చాలా బాగా చదువుతుంది. ఆ చదువుతుంటే మేమైతే బాగా వింటుంటాము. చాలా వినడానికి ఇంకా ఎంతో వినాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది, అలా వింటూనే ఉంటుంటాము. అక్క చదివితే పండితుల్లాగా చదువుతుంది అక్క అయితే. వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు కూడా ఫస్ట్ అలాగే అన్ని పూజలు చేసేవాళ్ళు, బాగా చేసేవాళ్ళట. అలాగే అక్క కూడా అలవాటు అయిపోయింది. ఆ పండితుల్లాగే మంచి మొత్తం అన్నీ చదువుతుంది అక్క మంత్రాలు. వాళ్ళకైతే ఫస్ట్ స్టార్టింగ్ మంత్రాలు గోత్రాలతో చదివేసి అక్షంతలు వేసేసింది అక్క. ఇప్పుడైతే అగరబత్తి వెలిగించేసి పెట్టమంటుంది అక్క వాళ్ళకి కూడా, అదే నా ఫ్రెండ్ వాళ్ళకి కూడా దీపాలు వెలిగించమంది అక్క. ఇదేనండి మొత్తం చూడండి, చాలా బాగుంటుందండి. దీంట్లో ఆ పాటలన్నీ ఉన్నాయండి, లింగాష్టకము, లలితాదేవి పాటలు అన్నీ ఉన్నాయండి, వినండి. అదేనండి, మేమైతే వచ్చాం. మరి వీడియో తీసిన ఎవరు లేరు కదా, నా ఫ్రెండ్కి చెప్పేసి అయితే తీయమని చెప్పాను. మా ఆయన మా బాబు అయితే లేరు. వీడియో తీయమని చెప్తానంటే మా బాబు అయితే ఉండుంటే తీసుంటారు కానీ లేరు, రాలేదు. మా ఆయన ఉన్నారు కానీ ఎంతో రిక్వెస్ట్ చేస్తే కానీ తీయరు. కొంచెం ఉండేసి వెళ్ళిపోయారు మా ఆయన. నా ఫ్రెండ్కి బతిమాలేసి ఈ వీడియో తీయమన్నానండి. మీరందరూ చూడండి, చాలా బాగుంటుంది. సరేనండి.
అపవిత్ర పవిత్రాః సర్వాంగస్తోపి రాయః యస్య స్మరే పుండరీకాక్ష బాహ్యాంతర శుచిః. మీ సరస్సు మీద వేసుకునండి నీళ్ళు, ఆవిడకి వేయండి నీళ్ళు, నీళ్ళు పువ్వుతో మీరు వేసుకోండి. తల మీద ఆవిడ రక్షసం కురు ఘంటారావం తత్ర దేవాంతలాంఛనం. తీసుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. చేయగడుక్కోండి. అందులో నీళ్ళు వేయమ్మ, నీళ్ళు చేయగడుక్కో మీరే పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ తత్రం యుగ్రస్మరామి. యత్ర యోగేశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర స్త్రీ విజయర్భూతిర్ధువా నీతిర్మతిర్మమ. స్మృతేన సకల కళ్యాణ భాజానం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం జ్యోతిమయ్యా ఓ బొజ్జగణపయ్యా అయ్యా విండ్రాళ్ళు నీకయ్యా, ఓ వజ్ర గణపయ్యా ఉండ్రాళ్ళు నీకయ్యా, నీదే భారతంబు శ్రీ వినాయక. శ్రీ మహాగణాధిపతి నమః. నీరాంజనం సమర్పయామి. నీరాంజనం శ్రీ మహాగణాధిపతి నమః. బోలో గణేష్ మహారాజ్ కి వజ్ర గణపయ్యకు
జై. జై.
పుత్రాదిలభతే పుత్ర మోక్షాదిలభతే గతిం జపేత్ గణపతి స్తోత్రం స్వద్మైనా సంఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టాభ్యో బ్రాహ్మణాయ చ లిఖిత్యాయ సమర్పయేత్ తస్య విద్య భవేత్ తస్య గణేశస్య ప్రసాదతః. గణేష్ మహారాజ్ నమః. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అక్షంతలు కూడా అన్యాధ్యాన వాహనాది పూజాం సర్వాత్మికః శ్రీ మహాగణపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తి భవంతో భవంతు. యజ్ఞేన యజ్ఞమయదంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసం తేహనాకం మహిమ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్జత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సర్కశ కురవిందమణి స్త్రీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ జడికస్థల శోభిత ముఖ చంద్రకళంకాభ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహ ధోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్ మీనావలోచన నవచంపక పుష్పాభ నాసా నిరీక్షణ సముత్సక బండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగభరతోషిత విచిత్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్బంధ విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త చక్ర ప్రత్యస్త వర్షిణి కరాకులీన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాసు ప్రకాశ్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సమంధాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్ర నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవముని ప్రవరాచితలింగం కామదహన కరుణాకరలింగం లింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం శసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి కమలాసనపై కరుణ.
ఇదిగో అండి, ఇక్కడ పసుపు కుంకలు అయితే పెట్టుకుంటున్నాము. మన ఆడవాళ్ళకి పసుపు కుంకల కంటే ఆభరణాలు ఇంకేం ఉంటాయండి. అందుకే ఎక్కడికి ఏ పూజకి వెళ్ళినా పసుపు కుంకల దగ్గర చాలా ఫాస్ట్గా ఉంటాం పెట్టుకోవడానికి. ఇక్కడ ఎక్కువ ఫంక్షన్స్ నెక్స్ట్ పూజలు అవుతుంటాయండి. మేము ఎప్పుడు అటెండ్ అవుతాం అన్నిటికి కూడా. చాలా బాగా అవుతాయండి. అన్ని లాంగ్వేజ్ కలిసి ఉంటాం కాబట్టి అన్నీ అటెండ్ అవుతుంటాము. బాగుంటాయండి ఇక్కడ ఏ పూజలైనా ఏమైనా కూడా. ఇదిగోండి.
నువ్వు ఈవిడ ఎలాగెళ్తావు వైజాగ్? ఈవిడ వైజాగ్.
ఇట్లా ఇటు సైడ్ రండి సుజీ, ఇటు సైడ్ రండి, ఇటు సైడ్ రండి. నాకు కనిపించలేదు. కొంచెం ఇచ్చు. సాంబార్ వేయండి ఎక్కువ, అంకుల్కి ఎక్కువ వేయమని చెప్పండి.
ఇంకా అయిపోయింది, చాలు. ఈ రూమ్ మా పిల్లలందరూ తింటున్నారు. నెక్స్ట్ ఇక్కడ మా ఫ్రెండ్స్, మా బాబీలు, మా ఫ్రెండ్స్. ఏ ఏ సుజయ్, మెల్లకి మెల్లకి తిను. మా పిన్ని, మా బాబీ, మా చింటూలాగా తల కింద. మామయ్య, ఇంకేటి కావాలా చెప్పు, ఏటి కావాలా? ఎవరికేటి కావాలా?